హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఓంకారం, ఇది ఓంకారం టెంపుల్ ఫ్రెండ్స్. ఇది కోనేరు, ఇక్కడ గుళ్ళోనే ఉంది. దుంకేనా?
ఉమ్, మరి మళ్ళా దుంకుతుంది పైకి ఎక్కి.
సీరియస్ కనబడుతున్నావే.
ఇప్పుడు కడుక్కొస్తుంది మరి మళ్ళీ మానంలో కడుక్కుంటుంది.
ఓంకారం టెంపుల్
పోయినసారి మేము అప్పుడు వచ్చినప్పుడు ఇది లేకుండా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ బందోబస్తు చేసినారు. ఇది కంచె కంచె లేకుండా దుంకేసుడు రెండు కొట్లాడి జమ మీద నా నుంచి దుంకినే
దానికి వస్తారు కొన్ని వస్తారు
కొట్లాడుతుంది. పోతాయి పడాలా నీళ్ళే పడాలా కానీ మరి ఇది వల్ల అంటుంది. నువ్వు పైకి రా, పైకి వచ్చినాక ఇద్దరం కలిసి దుంకుదామంటే
నేను దొంగలంటే కలిపి చూసుకుంటున్నా.
జమ దుంకండి, ఇప్పుడు దుంకండి, కలిసి దుంకండి. ఎలా ఉంటావు?
ఎంతసేపు మునిగా ఉంది లేదు.
ఎంతసేపు వాళ్ళు ఎదిరిస్తావా జూలు చాలా తలగల కానీ అవుతుంది. మన కోడేళ్ళ పైకి అడిగితే కదా ఎదిరిస్తే ఎట్టవుతుంది.
ఫ్రెండ్స్. ఎప్పుడైనా వర్షాకాలం కానీ వచ్చినప్పుడు అక్కడ ఉండొచ్చు. అటు సైడ్ ఇదే ఓంకారం టెంపుల్. ఇంకా అక్కడ బయట మొత్తం ఇంకా అక్కడ ఇది మా బైక్ కూడా. అటు నుంచి అటు పైనకి వెంకటేశ్వర్ల స్వామి గుడి ఉంది.
ఇప్పుడు దుడ్లా.
సపరేట్ దానికి ఏర్రా.
ఫ్రెండ్స్, ఇంకా వివిధ సెల్లులు అయితే ఇంకా పెట్టిపోతున్నాము. ఇంకా లోపల ఇంకా ఫుల్ కోనేరులో ఇంకా ఒక గంట ఫుల్ స్నానం చేసేది ఉంటుంది.